Hi friends, welcome back to my channel. This is Lakshmi, middle class family member Pandey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా అండి. మీరు ఎలా ఉన్నారు మీ కామెంట్ కామెంట్ రాయండి ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు ఈ టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, టాపిక్ అంటూ ఏం లేదు. సో వీడియో పెట్టాను, మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. మంచి రెసిపీస్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. మీకు యూజ్ అయ్యే కొన్ని రెసిపీస్ పెట్టానండి, తప్పకుండా చూడండి అండి. అండ్ దానికంటే ముందు నాది చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఏది కూడా మిస్ కాకుండా చూడవచ్చు. అండ్ నా పేరు వచ్చేసి లక్ష్మి అండి, మీ అందరికీ తెలిసింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను రోజు కూడా లైవ్ చేస్తున్నాను. నా లైవ్ టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ కానించి అండ్ ఫోర్ వరకు ఈ మధ్య లోపల ఎప్పుడైనా చేస్తాను అండి. నైట్ టైం వచ్చేసి నైన్ కానించి ఎయిట్ థర్టీ కానించి చేస్తున్నాను అండి ఈ మధ్య. సో ఎయిట్ థర్టీ కానించి లెవెన్ లోపల ఈ మధ్యలో ఎప్పుడైనా చేస్తాను అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. సో ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రపంచాన్ని మొత్తాన్ని హడలెత్తిస్తున్న కరోనా వైరస్ ఇండియాలో కూడా ప్రవేశించింది ఫ్రెండ్స్. సో ఎక్కువ ఎవరితో మాట్లాడకండి, అండ్ మాట్లాడేటప్పుడు వన్ మీటర్ డిస్టెన్స్లో ఉండండి. అండ్ ఇంకోటి వచ్చేసి ట్వంటీ మినిట్స్కి, హాఫ్ అన్ అవర్కి, ట్వంటీ మినిట్స్కి ఒకసారి మన హ్యాండ్స్ హ్యాండ్స్ వాష్తో కానీ లేదంటే సబ్తో కానీ క్లీన్ చేసుకోండి. హ్యాండ్ వాష్ మనకి మార్కెట్లో దొరుకుతూనే ఉంటుంది. సో వాటితో కానీ క్లీన్ చేసుకోండి. అండ్ మనం బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ యూజ్ చేయండి ఫ్రెండ్స్. సో మాస్క్ మనం ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో అది కూడా నాప్కిన్తో నేను పెడతానండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. సో అండ్ డిస్టెన్స్ ఉండండి. ఎవరైనా దగ్గు తుమ్ము కనుక దుమ్ముతుంటే కనుక వాళ్ళ వాళ్ళ నుంచి మనకి ఎఫెక్ట్ కొట్టే అవకాశం ఉందండి. సో మనం ఆవిలించేటప్పుడు ఏవైనా చేసేటప్పుడు చేతులు అడ్డు పెట్టుకోవటం కానీ రుమాలు నాప్కిన్ లాంటివి యూజ్ చేయటం కానీ చేయండి ఫ్రెండ్స్. సో కొంతమంది ఏంటంటే ఎవరినైనా ఫ్రెండ్స్ని కలవగానే హాయ్ చెప్తూ షేక్ హ్యాండ్ ఇస్తారు కదా. సో ఈ కరోనా వైరస్ నుంచి తప్పించుకోవడానికి మీ ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా కానీ కొంచెం దూరంలో ఉండండి. సో ఇవన్నీ కూడా మీకు యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నా. అండ్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్ ఎండ్ వరకు. వీడియో చూసి వీడియో మీద ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మార్నింగ్ టైం ఫ్రెండ్స్, స్నానం చేసి రెడీ అవుతున్నా. రోజువారిలాగే సింపుల్ మేకప్ అండి. అండ్ లిప్స్టిక్ అవన్నీ నా రోజువారి సింపుల్ మేకప్ మీతో షేర్ చేసుకున్నాను ఆల్రెడీ ఫస్ట్ టైము. చూడపోయినట్టయితే చూడండి అండి, ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్.
మార్నింగ్ టైం ఫ్రెండ్స్, అందరి కోసం ఛాయ్ పెట్టుకుంటున్నా. ఛాయ్ ఈ విధంగా మరిగిపోయినాయండి. ఆఫ్టర్ చూడండి, బాగా ఛాయ్ మరగబెట్టుకుంటే టేస్ట్ ఒక డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఆఫ్టర్నూన్ అండి. సో సామాన్ మొత్తం క్లీన్ చేసుకున్నా, సదిరేసుకుంటున్నాను. సో ఏటి ప్లేస్లో అవి సదిరి పెట్టుకుంటున్నా అండి. సామాన్ మొత్తం కూడా క్లీన్ చేసుకొని. సో ఈ వీడియోలో చాందిని క్లిప్ పెట్టానండి, తప్పకుండా చూడండి అది మీరు.
చాందిని, చాందిని क्या कर रही?
అక్షయ్ కుమార్ సాంగ్ బాలా బాలా అని వస్తే కనుక తను ఆ సాంగ్ని అస్సలు వదిలిపెట్టదు ఫ్రెండ్స్.
चांदनी, है मैडम, चांदनी, ఓ జీ, చాందిని,
ఎంత ఏడుస్తున్నా కానీ ఆ సాంగ్ చూసి బాగా ఎంజాయ్ చేస్తుందండి. అసలు పలకదనమాట మనం పిలుస్తున్నా కానీ. చూడండి, సైడ్ నుంచి పిలుస్తున్నా కానీ తను డిస్టర్బ్ అవ్వకుండా మళ్ళీ అటే చూస్తుంది.
చాందిని,
సో అంత ఇంట్రెస్ట్ అనమాట తనకి ఆ సాంగ్.
చాందిని.
మరి ఏమర్థమైందో ఏమో నాకైతే తెలీదు. సో మేమైతే బాగా ఎంజాయ్ చూస్తాము, ఎంజాయ్ చేస్తాము ఆ సాంగ్ వచ్చేటప్పుడు చాందిని చూసి. సో చూడండి టీవీ ఏ విధంగా చూస్తుందో.
hi friends, ఈరోజు నేను మీతో మిక్స్ సబ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే మిక్స్ వెజిటబుల్ కర్రీ మీతో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో పిల్లలు ఏంటంటే వేరువేరుగా చేసి పెడితే కనుక వాళ్ళకి ఇష్టం ఉండదు. మనం ఏవైతే బంగాళదుంప కొంతమంది తినరు, స్ప్రింగ్ ఆనియన్స్ తినరండి పిల్లలు వచ్చేసి. సో అలాంటప్పుడు ఏం చేద్దాం అంటే మనం మిక్స్ సబ్జీ అన్ని కూరగాయలు కలిపేసి మనం కర్రీ చేద్దాం ఫ్రెండ్స్. సో చేసిన అలా చేసుకుంటే కనుక పిల్లలకి అర్థమే అవ్వదు. సో అన్నీ కూడా వాళ్ళకి ప్రోటీన్ పదార్థాలు కదండి, ఇవన్నీ కూడా ప్రోటీన్ వెజిటబుల్స్ కదా. సో వాళ్ళు తింటారు, వాళ్ళకి అర్థమే కాదు. సో ఎలా చేయాలో పిల్లల కోసం స్పెషల్గా చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి పిల్లలు తినని తినే ఉంటాయి తినని ఉంటాయి కదండి కర్రీ వచ్చేసి. సో ఆ కూరగాయలు తీసుకొని మనం కర్రీ చేసుకోవచ్చు. ఈరోజు మిక్స్ వెజిటబుల్స్లో నేనేం తీసుకున్నాను కర్రీ వచ్చేసి కూరగాయలు ఏమేం కర్రీ ఏమేం కూరగాయలు తీసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను.
ఇక్కడ నేను నాలుగు రకాల కర్రీ తీసుకున్నా అండి. ఇది వచ్చేసి బంగాళదుంప, క్యాప్సికము అండ్ గ్రీన్ ఆనియన్స్ అండి, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా అవి, పచ్చి బఠానీ. అండ్ ఇక్కడ వచ్చేసి ఆనియన్, మళ్ళా వెల్లిపాయ అండి, కట్ చేసి పెట్టుకున్న చిన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నా అండి చిక్కు తీసి. అండ్ ఇక్కడ ఆయిల్ వేడి చేసుకుంటున్నా. వేడెక్కిన తర్వాత నేనంతా కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా అండి. మీ దగ్గర ఆప్షన్ అండి, పప్పు దినుసులు ఉంటే పప్పు దినుసులు వేసుకోవచ్చు. సో కర్రీలో ఎక్కువ పప్పు దినుసులు అయితే బాగోవండి, మన చట్నీ కానీ దేనికైనా తాలింపుకైతే లెమన్ రైస్ వాటికైతే బాగుంటుందండి. సో అవి బాగా వేగిపోయిన తర్వాత అండ్ వచ్చేసి ఇక వెల్లి వెల్లుల్లి వేసుకున్నాండి. ఆఫ్టర్ బాగా కట్ చేసి పెట్టుకున్న పొడుగ్గా ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ. అండ్ ఆఫ్టర్ మన పచ్చిమిర్చి అండి, నేను మూడు తీసుకున్నాను. సో మీకు ఆప్షనల్ అండి, ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంతమంది వేసుకోరు కదా. సో నేను మూడు పచ్చిమిర్చి తీసుకున్నా, బాగా కలబెట్టుకుంటున్నా. సో మగ్గిపోయిన తర్వాత బాగా ఉల్లిపాయలు మనకి పచ్చి బఠానీ వేసుకుంటున్నా అండి. క్లీన్ చేసుకొని మటర్ అంటారు కదా కొంతమంది, సో అదనమాట. ఇప్పుడు సీజన్ కూడా ఎండ్ అవుతుంది, సో అయిపోవచ్చింది పచ్చి బఠానీ మటర్ సీజను. సో రేటు కూడా ఎక్కువగానే ఉంది మార్కెట్లో. స్టార్టింగ్ వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ అండ్ ఎండ్ అయ్యేటప్పుడు వెజిటేబుల్స్ టైము సారీ రేట్ ఎక్కువగా ఉంటుందండి మార్కెట్లో, మీరు అబ్జర్వేషన్ చేయండి. సో సీజన్ అప్పుడైతే తక్కువగా ఉంటుంది, ఫస్ట్ ఫస్ట్ వచ్చేటప్పుడు అయిపోయేటప్పుడు మాత్రం ఎక్కువ రేట్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను వేసుకుంటున్నా బంగాళదుంప. మనం వెజిటబుల్స్ మిక్స్ వెజిటబుల్ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ సో లేటుగా ఉడికే కర్రీ కూరగాయలు ముందు ఫస్ట్ వేసుకోవాలండి దాన్ని బట్టి ఒకటి. సో క్యాప్సికమ్ను స్ప్రింగ్ ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి కాబట్టి సో నేను ఇవి త్వరగా మగ్గవు కాబట్టి వేసుకున్నాను ఫస్ట్. అండ్ సా పసుపు సాల్ట్ వేసుకుంటున్నా అండి త్వరగా మగ్గిపోవటానికి. బంగాళదుంపలు పచ్చి బఠానీ కూడా మొత్తం కూడా మగ్గిపోతాయి. సో మీ కాడ ఎన్ని రకాలైన కూరగాయలు వేసుకోవచ్చండి. మనం మిక్స్ వెజిటేబుల్స్ అంటే అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. నేను నాలుగు రకాలు తీసుకున్నా, మీతో షేర్ చేసుకున్నా. సో పిల్లలు ఇష్టపడుకుంటూ ఉంటారు కదండి ఆ కర్రీ అయితే ఏంటి చుకుందర్ అంటారు, ఏమంటారు తెలుగులో వచ్చేసి ఎన్నో అంటారండి. సో చుకుందరు కూడా కొంతమంది తిన్నారనమాట. ఆ కర్రీని కూడా మిక్స్ వెజిటేబుల్స్లో మిక్స్ చేసి చేస్తే కనుక బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ అండి, సిమ్లా మిర్చి రెండు మిక్స్ అయిపోయినాయి. సో బై మిస్టేక్ మిక్స్ అయిపోయినాయి. సో రెండు కూడా వేసేసాను కలిపి ఈ విధంగా. తర్వాత కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. సో మొత్తాన్ని కూడా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ మగ్గనివ్వాల. కలుపుకోకుండా ఉంటే కనుక మాడిపోద్ది. సో మనకి బాగా మగ్గిపోయిన తర్వాత ఆఫ్టర్ ఈ విధంగా వచ్చింది చూడండి. సో నాకు కావాల్సినంత మిర్చి పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. మీ కాడ మసాలా ఉంటే మసాలా వేసుకోవచ్చు, లేదంటే కొంతమంది పసుపు సాల్ట్తోనే కూడా తింటారండి కర్రీ, మీకు తెలుసో లేదో. సో పసుపు సాల్ట్తో కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు. నేను కొంచెం అంత మసాలా యాడ్ చేసుకున్నా. సో వేసుకొని బాగా కలబెట్టుకుంటున్నా ఈ విధంగా. ఈ కర్రీ మొత్తం కూడా మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సో సిమ్లో పెట్టుకోవడం వల్ల మన కూరగాయలు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా మగ్గిపోతాయి. మిక్స్ వెజిటేబుల్స్లో కొన్ని త్వరగా మగ్గే ఉంటాయి, కొన్ని లేటుగా మగ్గే ఉంటాయి కదండి. సో అందుకని మనం మిక్స్ వెజిటేబుల్ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి నా కర్రీ రెడీ అయిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో మీద ఒపీనియన్ని ఇలాంటి మరిన్ని అప్డేట్స్ చూస్తాం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Middle class family member Pandey. So this is Lakshmi. ఇలాంటి మంచి వీడియోతో మేము మళ్ళీ ఉంటా. అంతవరకు బాయ్.